మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఈ మే నెల మొదటి ఆదివారపు ఆరాధన కార్యక్రమానికి కూడి వచ్చిన బిడ్డలందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప సదా రాకడ పర్యంతము తోడైయుండును గాక.
ఆమేన్.
ఆమేన్. కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 10వ చరణాన్ని మనము చదువుకుందాం.
అరణ్య ప్రదేశములోను
అరణ్య ప్రదేశములోను భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వాని కాపాడెను.
భీకర ధ్వనిగల పాడైన ఎడారిలోను వాన ఆవరించి పరామర్శించి తమ కనుపాపను వలె వాన కాపాడి పక్షిరాజు తన
చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే, ద్వితీయ అనగా రెండవ, ఉపదేశ అనగా బోధ, కాండము అనగా చరిత్ర. ఇశ్రాయేలీయులు సీనాయి అంటే ఐగుప్తి ప్రాంతములో నుండి సీనాయి పర్యాయపు ప్రాంతమునకు వచ్చి ఆ సీనాయి కొండ కింద ఇశ్రాయేలీలకు రెండవసారి దేవుడిచ్చిన ఆజ్ఞలు, కట్టడలు, చరిత్ర అంతా కూడా ఇశ్రాయేలీలో చిన్నపిల్లలైన వారు ఉంటారు. ఇప్పటికి 40 సంవత్సరాలు అయింది కాబట్టి వారు పెద్దవారు అవుతారు, పెద్దవాళ్ళు ముసలివారు అవుతారు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అవుతారు. కనుక ఆయా వయసులో వారికి దేవుడు ఎవరు, ఆయన గురించిన విషయాలు ఏంటో, ఎందుకు మనం ఎడారిలో తిరుగుతున్నామో తెలియదు కనుక వాటి విషయమై మాట్లాడమన్నప్పుడు మోషే ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ 32వ అధ్యాయంలో మోషే గారు ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఏ విధముగా కాపాడాడో అనే వాటిని వివరిస్తూ ఏమంటున్నాడు అని మనం చూసిన వారమైతే, అరణ్యపు ప్రదేశములోను భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను దేవుడంట, అండర్లైన్ చేసుకోండి, వారిని కనుగొన్నాడు, వారిని ఆవరించాడు, వారిని పరామర్శించాడు, వారిని కనుపాప వలె కాపాడాడు. నాలుగు విషయాలు చెప్తున్నాడు. కనుగొన్నాడు, దాని తర్వాత వారిని పరామర్శించాడు, దాని తర్వాత వారిని ఆవరించాడు, దాని తర్వాత వారిని కాపాడినట్లుగా మనం చూస్తున్నాం. నాకు ఇక్కడ విషయ ఆశ్చర్యం అనిపించింది. కనుగొనడం అంటే కనిపెట్టడం, పరామర్శించడం అంటే బాధల్లో ఉన్న వారిని వెళ్ళి పలకరించడం, కాపాడడం అంటే మనకు తెలుసు. ఆవరించడం ఏంటి? నన్ను ఈ పదం నన్ను ఎంతో ఆలోచింపచేస్తుంది. మన దేవుడు అంట అన్ని వైపుల నుండి, అన్ని వైపుల నుండి ఆవరిస్తున్నట్లు. చూడండి, 139వ కీర్తన 5వ వచనము. 139వ కీర్తన 5వ వచనంలో ఈ మాట రాశాడు.
వెనుకను ముందును
వెనకును ముందును
నీవు నన్ను ఆవరించి ఉన్నావు.
నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చెయ్యి నా మీద ఉంచి.
నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు.
నీవు వెనక ముందు అన్ని దిక్కుల ఆవరించడం అంటే ఏంటి? చుట్టూ ఉండడం, ఒక ప్రాకారంలాగా. చూడండి, ఒక మాటలో చెప్పాలంటే ఇప్పుడు ఒక ప్రముఖమైన వ్యక్తి ఉన్నాడు అనుకోండి, సీఎం కానీ పిఎం కానీ, వారి చుట్టూ జెడ్ కేటగిరీ, ఒక ప్రాకారం వలె చుట్టూ కాపలా కాస్తూ ఉంటుంది. ఒక కంచు కోట అంటారు మన భాషలో. ఆవరించడం అంటే చుట్టూ కాపలా కాయడం, చుట్టూ ఒక ప్రాకారం వలె కమ్ముకోవడం. ఒక మేఘం ఎలాగైతే అలాగా ఆ ప్రదేశాన్ని చుట్టూ నాలుగు దిక్కులు కమ్ముకుంటుందో, గోడలా నిలబడుతుందో, ప్రాకారంలాగా చుట్టూగా నిలబడుతుందో అనే పర్యాయ భాషలో మనం చెప్పుకోవచ్చు. ఆవరించడము అనగా చుట్టూ ఉండడం, లేదా వారి యొక్క విషయంలో ప్రాకారం వలె ఉండడం అనే మాటను మనం జ్ఞాపకం. ఇశ్రాయేలు ప్రజలంట దేవుడు నాలుగు విషయాలుగా ఏం చేశాడంటే కనుగొన్నాడు, ఆవరించాడు, అలాగే వారి జీవితంలో పరామర్శించాడు, వారిని కాపాడాడంట. నిజమే, దేవుడి యొక్క ఆవరణ ఆవరించిన విషయాలు మనందరికీ తెలుసు. బైబిల్లో చాలాసార్లు మనం ఈ పదం చదివాం. ఏమని అంటే, వారికి దేవుడు అంటే ఉదయకాలం ముందు ఎలా ఆవరించేవాడంటే మేఘస్తంభం వలె ఆవరించేవాడంట. రాత్రి కాలమందు అగ్ని స్తంభం వలె ఆవరించేవాడంట, చుట్టూ ఉండేవాడు. నిజంగా చాలాసార్లు నాకు అదేంటి మేఘస్తంభం ఏంటి, అగ్ని స్తంభం ఏంటి అనిపించేది. అప్పుడు నేను చదివిన కొంతమంది భక్తులు చెప్పిన మాట విన్నప్పుడు నేను గమనించింది ఏంటంటే, ఇశ్రాయేలీలో లేదా ఆ ప్రాంతాల్లో ఎడారి నేల కాబట్టి పగలకాలపు ఎడారి వేడి వాళ్ళకి ఎక్కువగా ఉండేది కాబట్టి దేవుడు అంటే వారికి ఒక గొడుగులాగా మేఘస్తంభము అనగా ఏసి ఉదయకాలం అందంట ఒక చల్లటి నీడ కింద వాళ్ళకు నడిపించినట్లు మేఘస్తంభము కింద వాళ్ళు నడిపించారు. రాత్రి కాలం మందు మరి అది ఎడారి ప్రాంతం కాబట్టి క్రూర మృగాలు, రెండోది వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు కటిక చీకటి కనుక అగ్నిలాగా, అగ్ని స్తంభంలాగా దేవుడు అంటే వాళ్ళు నడిపించారంట.
ఒక మాటలో మనం ఖచ్చితంగా చెప్పొచ్చు, మన దేవుడంట మనల్ని ఆవరించే దేవుడు. యోబు కూడా మొదటి అధ్యాయం 10వ వచనంలో ఉంటుంది కదా, సాతాను అడుగుతాడు, నువ్వు యోబు చూసి వచ్చావా, వెళ్ళి మాట్లాడొచ్చావా, పలకరించి వచ్చావా, యథార్థతను చూసి వచ్చావా అంటే ఎక్కడ వెళ్ళొచ్చావు? అతని చుట్టూ నువ్వు కంచి వేసితివి కదా అంటాడు.
కంచె
కంచె అది కూడా ఒక ప్రాకారం లాంటిదని మనం గమనించవచ్చు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు ఈరోజు ఒక పదం మనకు అర్థమవుతుంది, మనల్ని ఆవరించేవాడు. సైతాను కూడా తక్కువేం కాదు. చూడండి, వాడు కూడా ఎలాగ ఆవరించాడో బైబిల్ గ్రంథంలో మనం చూడవచ్చు. కీర్తనా గ్రంథం త్వర త్వరగా మనం చదివితే కీర్తనా గ్రంథం 22వ అధ్యాయం 12 నుంచి 16 లేదా 12వ వచనం 16వ వచనం మనం చదువుకుంటే, 22వ అధ్యాయం అనగానే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిలువ సాదృశ్యాన్ని పోల్చి ఆయన వీపును దున్నబడినట్లుగా 22వ అధ్యాయం మనం చాలాసార్లు చదువుకుంటూ ఉంటాం.
వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని
12వ వచనములో యేసుక్రీస్తు ప్రభు వారి చుట్టంట ఏమున్నాయంటే వృషభములు,
వృషభము బాషాను దేశపు బలమైన వృషములు నన్ను ఆవరించి ఉన్నవి. చీల్చుచున్న గర్జించుచుండు సింహము వలె వారు నోళ్లు తెరుచుచున్నారు. నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను.
చూడండి, మనకి చాలాసార్లు తెలుసు యేసుక్రీస్తును ఈ 22వ అధ్యాయంలో మనకి కీర్తనలు చూపిస్తూ ఎలాగైతే ఒక అడవిలో వృషభములు అంటే ఎద్దులు, దున్నపోతులు, లేదంటే ఇంకా బాగా చెప్పాలి అనుకుంటే అడవి దున్నలు ఎలాగైతే అక్కడ చుట్టూ ఉన్న వారిని కుమ్మి పడేస్తాయో, వృషభములు అంటే కొన్నిసార్లు కుక్కలు, ఇలాగ పర్యాయ పదాలు మనం చూడవచ్చు, అర్థాలు మనం, ఎందుకంటే ఇప్పుడు అవన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చెప్పలేం కాదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా సిలువ వేసేటప్పుడంట కొంతమంది స్వభావాలతో పోల్చాడు. చూడండి, కొంతమంది ఏమంటే యేసుక్రీస్తుని కొడుతున్నా సరే, ఒక వ్యక్తి రక్తం కారుతున్నా సరే ఇంకో వ్యక్తి ఏం చేయాలి? అయ్యో జాలిపడి ఆయన వదిలేయచ్చు కదా అనాలి. కానీ ఏమంటున్నారు యేసుక్రీస్తు? ఓ పక్క రక్తం కారుతున్నా ఏమండి గుద్దేవారు గుద్దుతున్నారు, ఉమ్ము వేసేవారు ఉమ్ము వేస్తున్నారు, హేళన చేస్తున్నారు. ఇంకో మాట చెప్పాలంటే అడవి కుక్కల్లాగంట సిలువ వేయుడి, సిలువ వేయుడి, సిలువ వేయుడని రక్తం కారుతూ చెమటను రక్తంగా కారుస్తున్న ప్రభువుని వాళ్ళకి ఏం కలగలేదంటే జాలి కలగలేక ఇలా ఓ మాటలో చెప్పాలంటే దున్నపోతుల్లాగా కుక్కల్లాగా ఆయన చుట్టూ చేరట ఏమండి ఆవరించి ఆయన మీద దుర్మార్గతను ప్రవర్తిస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి సిలువ కాలములో వృషభముల వలె దుర్మార్గత్వంతో ఆయనను ఆవరించినట్లుగా సాతానుని తెలియజేస్తున్నారు. ఇంకా మనం చూసిన వారం అయితే 2 సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం 6వ వచనములో ఇక్కడ దావీదు మహారాజు తన శ్రమలను దేంతో పోల్చాడు అంటే ఓటలతో పోల్చాడు. నీటి ఓటలు, మరణపు ఓటలు నన్ను ఆవరించినాయి అన్నట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, 2 సమూయేలు గ్రంథం 22:6.
పాతాళ పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరించగను అనే మాట చూడండి. పాతాళము, మరణమును, తనకున్న శ్రమలను పోల్చుకుంటూ నన్ను సాతాను పాతాళము, నరకము, మరణము నన్ను ఆవరించింది అనే మాటలు మాట్లాడుతున్నాడు. అలాగే యోనా గ్రంథంలో 2వ అధ్యాయం మనం చదువుకుంటే యోనా గారు కూడా సముద్రంలో పడవేయబడిన తర్వాత ఆయన చచ్చిపోయాడు అనుకుంటాడు. కానీ తాను మత్స్యము కడుపులో ఉన్నానని అనుకోకుండా 3 నుంచి 5 వచనాలు చదువుకుంటే ఆయన కూడా సముద్ర అగాధము నన్ను ఆవరించింది అనే పాట పలుకుతున్నట్లుగా చూడండి మనం గమనించవచ్చు. అలాగే హోషేయ గ్రంథం 11వ అధ్యాయము 12వ వచనంలో కూడా మనం చదువుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, హోషేయ గ్రంథం 11వ అధ్యాయం 12వ వచనం, ఇవన్నీ శ్రమలను గురించి చెప్తూ
ఎఫ్రాయిము వారి అబద్ధములతో నన్ను ఆవరించి ఉన్నారు. ఇశ్రాయేలు వారు ఆవరించి ఉన్నారు.
మోసపు క్రియలతో నన్ను ఆవరించారు. ఇవన్నీ కూడా సాతానుడు కూడా మనల్ని ఆవరిస్తాడు. కొన్నిసార్లు ఏ దెయ్యం పట్టిందిరా మీకు అంటాం, ఎవడు నిన్ను ఇలా తయారు చేశాడు, ఏంట్రా నీ పరిస్థితి ఇలా అయిపోయింది, ఎవడు నిన్ను ఆవరించాడు, ఏ దెయ్యం నిన్ను ఆవరించిందిరా, ఏ శ్రమ నిన్ను ఆవరించిందిరా, ఎక్కడ పట్టుకుందిరా నిన్ను అంటూ ఉంటారు. కారణం ఏంటంటే సాతానుడు కూడా మనల్ని ఆవరిస్తూ ఉంటాడు. దేవునికి దూరమైన వారిని సాతానుడు ఆవరిస్తాడనే విషయాన్ని కూడా మనం గమనించాలి. సరే, బైబిల్ గ్రంథంలో మన దేవుడు మనలను ఆవరించును, చుట్టూ కాపలా కాయను, ప్రాకారం వలె ఉండును అని బైబిల్ చెప్తుంది కనుక ఎలాగ దేవుడు మనలను ఒక ప్రాకారం వలె ఆవరిస్తాడో బైబిల్ గ్రంథంలో ఆయన అలాంటి అనుభవంలోనికి వెళ్తే మన జీవితంలో ఏం జరుగుతుందో ఒక 3 విషయాలు చెప్పి త్వరితగతిగా నేను వాక్యాన్ని ముగిస్తాను. చూడండి, కీర్తనా గ్రంథం మొట్టమొదటి అనుభవంలోనికి వెళ్తున్నాను. కీర్తనా గ్రంథం 32వ కీర్తన 6-7 వచనాలు చదువుకుందాం.
కావున నీ దర్శన కాలమందు
కావున నీ దర్శన కాలమందు భక్తి గలవారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు.
భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార ప్రజల జలప్రవాహములు పొరలి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదకి రావు.
విస్తార జల ప్రవాహములు పొర్లి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదకి రావు.
నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు.
నా దాగు చోటు నీవే, శ్రమల్లో నుండి నీవు నన్ను రక్షించెదవు.
విమోచన గానముతో
అండర్లైన్ చేసుకొని, విమోచన గానముతో నీవు నన్ను ఆవరించదు.
నీవు నన్ను ఆవరించెదవు.
మొదటి అనుభవం, దేవుడు మనల్ని ఎలా ఆవరించాడని ఈ 32వ కీర్తనలో దావీదు గారు చెప్తున్నారంటే విమోచన గానముతో. విమోచన అనగా విడుదల.
నేను బంధించబడ్డాను, నా చుట్టూ చెరసాల కాపలా వేసినట్లుగా సాతానుడు కాపలా వేశాడు. దేవుడు మనల్ని ఎలా ఆవరిస్తాడు అంటే విమోచన గానములతో దేవుడు మనలను ఆవరిస్తాడనే మాట మనం చూస్తున్నాం. ఏమంటే కట్టబడిన వారికి స్వేచ్ఛ ఉంటుందా? కట్టబడిన వారికి సంతోషం ఉంటుందా? కట్టబడి హింసలో ఉన్న వారికి ఏమండి ఏ విధమైన అనుభవాలు కలుగుంటాయో మనకు తెలుసు. అందుకని దేవుడు అంటున్నాడు కదా, దేవుడు ఈరోజు మాటిస్తున్నాడు, నేను మిమ్మలను ఆవరిస్తాను. ఎలాగ ఆవరిస్తాను అంటే విమోచన గానములతో నేను మిమ్మల్ని ఆవరిస్తాను. బైబిల్ గ్రంథములో 430 సంవత్సరాలు ఇశ్రాయేలీలంట ఐగుప్తీయుల మధ్య బాధపడుతున్నప్పుడు 2వ అధ్యాయం చివరి వచనం 23, 24 వచనాల్లోనంట వారంట ఏడ్చారంట. ఏడ్చి ఏడ్చి అలసిపోయారు. తర్వాత వారంట మూలుగులు మొదలు పెట్టారంట. ఏమంటే మూలుగులతో ఉన్న వారికి సంతోషం ఉంటుందంటారా? బాధలో ఏమండి ఏడుపు కూడా రాకుండా ఉన్న వారికి సంతోషం ఉంటుందంటారా? అందుకని దేవుడు ఇశ్రాయేలీలను ఐగుప్తి చెరసాలలో నుంచి మోషే ద్వారా విడుదల చేసి కనాను అని పిలువబడుతున్న పరలోకమునకు సాదృశ్యం ఉన్న పరమ కానానికి దేవుడు నడిపించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఇశ్రాయేలీలు ఐగుప్తీయుల చేతిలో నుంచి విడిపించారో వారందరూ మహా సంతోషముతో వాళ్ళు ఏమొచ్చారంటే బయటికి పాటలు పాడుకుంటూ సీయోను గీతము సంతోషముతో పాడోచు సీయోను వెళ్ళేదాము అంటూ, ఏమంటే మేము వెళ్ళిపోతున్నాం, మాకు స్వేచ్ఛ వచ్చేసింది, మాకు విడుదల వచ్చింది, మాకు విమోచన వచ్చింది, మా దేవుడు మమ్మల్ని ఆవరించాడు కనుక మాకు స్వేచ్ఛ వచ్చింది. నిజంగా దేవుడు అంట విమోచన చేత విమోచిస్తే గానాలు వస్తాయి, పాటలు వస్తాయి, సంతోషం వస్తుంది. కాబట్టి చూడండి, పిల్లవాడిని కట్టేసామనుకోండి, వాడు స్వేచ్ఛగా ఆడుకుంటాడా? వదిలేస్తే ఇల్లంతా తిరిగేస్తాడు, కలకల ఆడుతూ ఉంటాడు. ఈరోజు సాతానుడు కొంతమంది పనుల దగ్గర కట్టేశాడు, కొంతమంది వ్యాపారం దగ్గర కూడా కట్టేశారు, కొంతమంది గృహాల దగ్గర కట్టేసి స్వేచ్ఛగా ఉన్నావు కదా అంటే ఏమంటాడు స్వేచ్ఛగా? అందుకని దేవుడు తన సన్నిధిని తెరిచి ఆదివారపు ఆరాధన చేత మనుషుల యొక్క బంధకంలో నుండి విడుదలిచ్చినట్లు చూడండి, ఒక వ్యక్తి విమోచించబడితే ఏం జరుగుతుందో యిర్మీయా గ్రంథంలో చాలా చక్కగా రాశాడు. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 11, 12 వచనాలు చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 11, 12 వచనాలు.
యెహోవా యాకోబు.
వంశస్థులను
యెహోవా యాకోబు వంశస్థులను విమోచించుచున్నాడు, వారి కంటే బలవంతులైన వారి చేతిలో నుండి వారిని విడిపించుచున్నాడు.
వారి కంటే బలవంతులైన వారిని విడిపించుచున్నాడు.
వారు వచ్చి సీయోను కొండ మీద ఉత్సాహధ్వని చేతురు.
వారు వచ్చి సీయోను కొండ మీద యెహోవా
యెహోవా చేసిన ఉపకారమును బట్టి, గోధుమను బట్టి, ద్రాక్షరసమును బట్టి, తైలమును బట్టి, గొర్రెలను పశువులను బట్టి పిల్లలను బట్టి సమూహములుగా వచ్చెదరు.
గోధుమలు, వెల్లి పట్టులు.
వారన్నిటికీ కృషింపక నీరు పారు తోట వలె ఉందురు. చూసారా, వారంట ఉత్సాహగానం చేస్తూ యిర్మీయా 31:11-12 వచనములో వారంట విమోచించబడినప్పుడు ఎలా ఉన్నారు అంటే నీరు కట్టిన తోట వలె ఉన్నారంట. ఏమంటే మొక్కలకి నీరు అందితే ఎలా ఉంటుంది? చక్కగా ఎదిగింది. అదే నీరు లేదనుకోండి ఎదగలేక, కొన్ని ఏమో ఏమండి అభివృద్ధి చెందలేక, దాని సారం ఇవ్వలేక, తాను బ్రతకలేక జీవిస్తుంది. ఈరోజు మనుషుల పరిస్థితి అలా ఉంది. ఈరోజు ఎవరి గురించి దేవుడు మాట్లాడుతున్నాడో నాకు తెలియదు. మాటలు వింటూ ఉండగానే నా దేవుడు నీ గృహంలో ఉన్న ప్రతి చీకటి కట్లు, ప్రతి బంధకాలు, ఇదిగో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన నిన్ను ఆవరించి నీ నోట సంతోషగానం వినిపించినట్లు ఆయన విమోచన గానములతో మనల్ని ఆవరించును గాక.
ఆమేన్.
ఆయన మనకు విడుదల అనుగ్రహించును గాక.
ఆమేన్.
స్వేచ్ఛా స్వతంత్రులుగా దేవుడు మనల్ని మార్చును గాక. బంధకాల్లో ఉన్న వారికి విడుదల ఇచ్చుటకు నా దేవుడు ఇప్పుడే మనల్ని ఆవరించును గాక.
ఆమేన్.
ప్రాకారపు కోట వలె ఉండును గాక. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, 125వ కీర్తన 2-3 వచనాల్లో చాలా చక్కని మాట చెల్లిస్తున్నాడు. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు యెహోవా మన చుట్టూ ఉన్నట్లుగా పరిశుద్ధ లేఖనం తెలియజేస్తుంది.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి.
125వ కీర్తన 2వ వచనం,
యెరూషలేము చుట్టూ ప్రాకారముండునట్లు
యెరూషలేము చుట్టూ ప్రాకారం ఉండినట్లు యెహోవా ఇది మొదలుకొని
యెహోవా ఇది మొదలుకొని తన ప్రజల చుట్టూ ఉండును.
తన ప్రజల చుట్టూ ఉండను. ఈరోజు నీ చుట్టూ ఉండబోతున్నాడు. ఆయన మన చుట్టూ ఎలా ఆవరిస్తాడు, ఎలా ఉంటాడు అంటే విమోచన కలిగింపచేసిన ప్రజలతో ఏమండి ఎలాగైతే సంతోషము ఉత్సాహగానాలు పాడుతారో, నా దేవుడు నీ మధ్య ఉండబోతుండగా నీ నోటంట పాటలే పాటలు, సంతోషమే సంతోషం, కార్యాలే కార్యాలు, ఆనందం ఇక అంతుపట్టని ఒక శ్రేష్కరమైన ఉత్సాహ గానములతో మనమందరం అంట. ఎలా వస్తుంది ఉత్సాహగానం? ఒకసారి కొలస్సీయులకు రాసిన పత్రికలో మనం ఆ మాట చూడవచ్చు. చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, 2వ అధ్యాయము 13 నుంచి 15 వచనాలు కలిపి ఉన్నాయి.
మీరును సంతతి.
మరియు అపరాధముల వలనను శరీరమును సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద వృణములుగాను మనకి విరోధముగాను నుండిన పత్రములను మేకులతో సిలువ కొట్టి. కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం 13 నుంచి 15 వచనాలు చదువుతున్నాను. మనకు విరోధముగా నుండిన పత్రములను మేకులతో సిలువ కొట్టి దాని మీద చేరాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా జీవింపచేసెను. ఆయన ప్రధానుల అధికారుల నిరాయుధులుగా చేసి సిలువ చేత జయుత్సాహముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకగా కనపరిచాడు. బాహాటముగా వేడుక చేసేటట్లుగా మన మీద ఉన్న ప్రతి సాతాను కట్లు, మన మీద ఉన్న సాతాను యొక్క చిక్కుముళ్ళు. ఒక మాటలో చెప్పాలంటే సాతాను అంటాడు, ఏయ్ వీడు నావాడు, తిన్నాడు, తాగాడు, తిరిగాడు, కాబట్టి వీడు నావాడు అంటే ఏమంటే జెకర్యా గ్రంథం 3వ అధ్యాయంలో ప్రధాన యాజకుడైన యెహోషువను కూడా దేవుని ఎదుట నిలబెట్టి వీడు అపవిత్రుడు, మలిన వస్త్రము ధరించిన వాడు అన్నప్పుడు దేవుడు ఏమన్నాడు? యెహోవా నిన్ను గద్దించును గాక. అతడు కొరిమి వంటి వాడని చెప్పి ఏమంటే అతనికి వస్త్రములను మార్చి అతనిని దేవాలయంలోనికి రాగలిగినట్లుగా, దేవాలయము పని చేయగలిగినట్లుగా గొప్ప గొప్ప ఆశీర్వాదాలు ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. నిజమే, బందీగా ఉంటే సంతోషం ఉండదు. నా దేవుడు ఈరోజు మాటిస్తున్నాడు, ఆయన నీ చుట్టూ ఎలాగ ప్రాకారంలాగా ఆవరిస్తాడు అంటే నీ నోట విజయ విమోచన పాట పాడేటట్లుగా, స్తుతి పాటలు పాడేటట్లుగా, స్వేచ్ఛ స్వతంత్రులై కట్టబడిన వారికి ఒక స్వాతంత్రం వస్తే ఎలాగైతే ఏమంటే స్వేచ్ఛను కలిగి సంతోషంగా ఉంటారో, ఆయన నీ చుట్టూ అతి ఆశ్చర్యమైన కార్యాలు, స్వేచ్ఛ జీవితాలు. ఇప్పటి వరకు బంధకాల్లో ఉన్నారేమో, నా దేవుడు ప్రతి విమోచన బంధకాల నుండి విడిపించి స్వేచ్ఛ స్వతంత్రులుగా విమోచన క్రైదముగా మనల్ని దీవించి ఆవరించును గాక. ఇక రెండో మాటకు వస్తున్నాను. దేవుడు మనలను ఎలా ఆవరిస్తాడని బైబిల్ చెబుతుందంటే, అదే కీర్తన గ్రంథము 32వ కీర్తన 10వ వచనంలో చెప్తున్నాడు చూడండి. కీర్తన గ్రంథం 32:10.
భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి.
భక్తిహీనులకు అనేకమైన వ్యాధులు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మిక ఉంచువాని కృప ఆవరించుచున్నది.
యెహోవాయందు నమ్మికయుంచు వానికి కృప ఆవరించుచున్నది.
ఏం ఆవరిస్తున్నాడు? రెండవది, యెహోవా యందు నమ్మిక ఉంచువానికి కృప ఆవరిస్తుంది. కృప అంటే ఏంటి? అర్హత లేని వారికి అర్హతనివ్వడం. మనమైతే ఈ ఇంట్లో ఉండడానికి అనర్హులం, కానీ దేవుడు ఏమి ఇచ్చాడు? ఈ ఇంట్లో ఉండడానికి అర్హతనిచ్చాడు. కృప అంటే అర్హత.
బ్రతకడానికి కూడా అవకాశం లేని వారు మనం. ఎందుకనంటే సాతాను చేత మనం ఏం చేయబడ్డామో తెలుసా? బైబిల్లో ఒక చక్కటి పాట ఉంది, నాకు ఆ పాట అంటే చాలా ఇష్టమైనది. అపరాధిని యేసయ్య అంటే ఆ పాటలో అపరాధినై అంధుడనై అపవాదితో అనుచరునై సంచరించితి లోకములో వంచన చేసితి ఎందరినో. నిజమే, సాతానుతో కలిసి వాడికి స్నేహితుడిగా మారి ఎంతోమంది కుటుంబాలు పాడు చేస్తాం, ఎంతోమంది కుటుంబాల మధ్య గొడవలు పెట్టాం, ఎంతోమంది జీవితాలు నాశనం చేస్తాం. ఇంకా కొంతమంది అయితే ప్రాణాలు కూడా తీసిన వారు లేకపోలేదు. అయినప్పటికీ ఈరోజు మైక్ పట్టుకొని, బైబిల్ పట్టుకొని, తెల్లని వస్త్రము ధరించి సేవకులుగా, దొంగలు సేవకులు అవుతున్నారు, లేదా దొంగలు దేవుని భక్తులు అవుతున్నారు, వ్యభిచారులు మార్పు చెందుతున్నారు, త్రాగుబోతులు మారుతున్నారు. ఇవంతా అసలు అర్హతేనా? ఇప్పుడు నిలబడి నేను కూడా తాగుబోతుని, తిరిగిపోతుని, జోదగాడిని. కానీ దేవుడు నాకేమిచ్చాడు? ఆయన కృపనిచ్చాడు. ఆయన కృప నన్ను సేవకుడు చేసింది. రెండు చేతులు ఎత్తి దండం పెట్టించుకునే స్థాయికి వచ్చాను అంటే ఏమంటే నా వల్ల దేవి జరగదు, అది కేవలము దేవుని కృపే. ఈరోజు ఆయన ఏదో నమ్మికూర్చు. నువ్వు స్థితి ఎలాంటి వాడివైనా కావచ్చు, త్రాగుబోతాడువో, తిరుగుబోతాడువో, జోదగాడువో, వ్యభిచారువో, నువ్వెవరివైనా కానివచ్చు. ఒక్కసారి దేవుని యందు నమ్మిక ఉంచి, ప్రభువా నువ్వు నన్ను మారిస్తే నా బ్రతుకు నేను మార్చుకుంటాను అన్న మాట దేవుని దగ్గర ఒప్పుకోగలిగితే ఆయన కృప నిన్ను ఉన్నతమైన పదవుల మీద తీసుకెళ్తుందంట. అధికారం ఇస్తాను, రాజులు చేస్తా, మంత్రులు చేస్తాను చెప్పదు, కానీ మనుషులు ఇంత మనిషిగా గుర్తించేటట్లుగా. ఒకప్పుడు అసలు నేను మనిషిగా కూడా తాగిన వాడిని మనిషిగా గుర్తిస్తావా? అది ఎవరి పక్కన కూర్చో, లేదా డబ్బు లేని వాడిని కనబడ్డాడు అనుకోండి, ఆ వచ్చేడ్లే పనికి మానవాడు అని ఎన్నో నీచమైన మాటలు మాట్లాడతాం. కానీ దేవుడి కృప నీ మీదకి వస్తేనంట దేవుడు నిన్ను ఎలాంటి స్థాయిలో కూర్చోబెడతాడు తెలుసా? నీ కోసం అధికారులు సైతం కూడా ఎదురు చూడగలిగే అంతగా. ఒక మాటలో చెప్పాలంటే, ఒకప్పుడు మేము ఏ ఫంక్షన్కి వెళ్ళినా విలువలేని జీవితం, త్రాగుబోతు, డబ్బు లేదు, సంపాదన లేదు, ఏమంటే ఉన్నతమైన హోదా లేదు, పదవి లేదు, ఏమీ లేదు. ఈరోజు మా తండ్రి ప్రభు యేసుక్రీస్తుని పరిచయం చేశాడు. ఆయన దేవుడు నమ్ముకున్నాడు, మమ్మల్ని కూడా దేవుడు నమ్ముకునేట్లు చేశాడు. ఈ బలహీనులను, ఈ మట్టి కట్టమంటి వారిని, ఏమంటే త్రాగుబోతు తిరిగిపోతున్న నన్ను సైతం కూడా దేవుడు మార్చుకుంటే ఈరోజు ఒక దైవజనుడు అయ్యాం. ఈరోజు నాకు ఎంత సంతోషం అంటే, ఏదైనా పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా అందరూ వచ్చినా ఎవరు రావాలి? మేము లేకపోతే అలా చూస్తున్నారు. ఏదైనా కార్యక్రమాలు, శుభప్రదమైన కార్యక్రమం, నాకు నచ్చిన మాట ఏంటి తెలుసా? ఏదైనా శుభకార్యాలు కనుక్కోండి, ముందు అయ్యగారు వచ్చారా, కాదండి, ఎవరు వచ్చినా అతని ముందు ఎవరు రావాలి? నడిపించే దైవజనులు రావాలని మా కోసం ఏమంటే ఫోన్లు చేసి, అయ్యా మీరు వస్తున్నారా లేదా, మీరు ఈ ప్రాంతంలో ఉండాలని మమ్మలను ముఖ్య ప్రధానులుగా నిలబెట్టే అంత స్థాయికి దేవుడు ఈ మట్టి ఘటాన్ని నిలబెట్టాడు. అది నన్ను బట్టి అయితే కాదు, అది దేవుని కృప. నేను దేవుడిని నమ్మాను, దేవుడు నా నమ్మకాన్ని ఒమ్ము చేయలేదు. ప్రభు నన్ను నమ్మినప్పుడు ఏ విధంగా ఉంచాడో ఈరోజు అంతకంటే 2 రెట్ల, 3 రెట్ల, 100 రెట్లు దేవుడు ఈ బలహీనుడిని బలపరిచాడు. ఈరోజు వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, దేవుడు నీ చుట్టూ కృపలాగా ఆవరిస్తేనంట నీ స్థితి మారిపోతుంది, నీ పరిస్థితులు మారిపోతాయి. నిన్ను ఉన్నతమైన అధికారులుగా, ఉన్నతమైన వ్యక్తులుగా, ప్రముఖులుగా దేవుడు మారుస్తాడు. కాబట్టి ఈ రోజైనా నీ వ్యసనాలు విడిచి, నీ బలహీనతలు విడిచి ప్రభువుని నమ్ముకో. ఆయన కృప నిన్ను ఉన్నతంగా మారుస్తుంది. మనుషుల దగ్గర విలువ లేకుండా బ్రతుకుతున్నావేమో, మనుషుల దగ్గర విలువ వచ్చేటట్లుగా నా దేవుడిని నిలబెడటానికి నేనే ఉదాహరణ చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఒకటి, ఆయన విమోచన గానముతో మనల్ని ఆవరిస్తాడు. మన నోటంట సంతోషమైన పాటలు వస్తాయట. రెండవది, కృపతో మనల్ని ఆవరిస్తాడు. నిన్ను ఉన్నతమైన వ్యక్తులుగా అనేకులు ఎంచుతారంట. ఇంకో మాట చెప్పి నేను ముగించేస్తాను. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనము. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించినందున మనము కూడా ప్రతి భారములను సులువుగా చిక్కులు పెట్టి పాపములను విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెమును ఓపికతో పరిగెత్తదము.
మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు మన ఎదుట ఉంచబడిన పరుగును ఓపికతో పరిగెత్తెదము.
చాలండి. ఇక్కడ మరి మూడవ మాట మనం చూస్తే సాక్ష్య సమూహమును దేవుడు మనం ఉంచి, ఎవరి సాక్షులు? హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం మనం చదువుకుంటే అక్కడ విశ్వాసులు ఉన్నారు. 42 నుంచి 45 విశ్వాసుల యొక్క భక్తుల యొక్క పేర్లు రాశాడు. వాళ్ళందరినీ దేవుడు ఏమన్నాడు తెలుసా? విశ్వాసులు అన్నాడు. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు? ఆ 45 మంది విశ్వాసులను మనం ముందు పెట్టి చూడు, వీళ్ళకి ఏమి పాపాలు లేవనుకున్నారా? సులువుగా చిక్కులు పెట్టే పాపం సైతం కూడా వీళ్ళను బలహీనం చేయబోతుండగా దేవుడంట వాళ్ళను సాక్షి సమూహముగా ఆవరించాడంట. అలా ఆవరించినందుకు వాళ్ళు ఏమయ్యారో తెలుసా? విశ్వాసుల పట్టికలో చేర్చబడ్డారు. ఈరోజు మనం మన పేరేంటి అంటే విశ్వాసులు అంటాం, కానీ మనలో ఏముండదు అంటే విశ్వాసం ఉండదు. నేతి బీరకాయలో ఏముండదు? నెయ్యి ఉంటుందా?
నేతి బీరకాయలు రుచి కాదు, నేతి బీరకాయలు అంటాం కానీ నేతి బీరకాయలు నెయ్యి ఉండదు. అలాగే విశ్వాసుల్లో విశ్వాసము ఉండదు. కానీ దేవుడు నిన్ను ఆయన బిడ్డగా మార్చుకోవడానికి ఎన్ని పాపాలు నీ మీదకి వచ్చినా ఆయన నిన్ను ఆవరిస్తే నువ్వు ఒక విశ్వాసిగా మారి, అబ్రహాము దేవుడిని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినట్లుగా దేవుడు ఎంతో నమ్మిక ఉంచిన మనలను సాక్షి సమూహముగా నీ గురించి చరిత్ర చదువుకునేవారు. మన జీవితం ఎలా మారిపోయిందంటే ఎప్పుడు పక్కన వాళ్ళ గురించి, ఎదుటోళ్ళ గురించి పుస్తకాలు చదువుకొని, ఓహో ఒకప్పుడు ఎలా చేశాడా భక్తి, ఇలా జీవించాడా అని చదువుకుంటున్నాం. కానీ రేపు పొద్దున దేవుడు నిన్ను ఆవరిస్తేనంట నీ గురించి అనేకులు చదువుకుంటారంట. దేవునికి మహిమ కలుగును గాక. ఓహో ఈయన గొప్ప సాక్ష్యం అండి, ఈయన ఒకప్పుడు త్రాగుబోతండి, ఒకప్పుడు తిరుగుబోతాడండి, దేవుడు ఇతన్ని ఆవరించాడటండి, కాబట్టి ఏమైపోయాడు? భక్తులైపోయాడు. అందుకనే మనం చదువుకున్న 16వ కీర్తన 2-3 వచనములో భూమి మీద భక్తులే దేవునికి ఇష్టులు, అవారంట శ్రేష్ఠులు అనే మాట మనం చదువుతాం. కాబట్టి మనం కూడా భక్తులుగా, విశ్వాసులముగా, సాక్షి సమూహముగా ఉండాలి. ఎందుకంటే చాలా సులువుగా చిక్కులు పెట్టే పాపాలు ఉన్నాయి, అడ్డగించేవి ఉన్నాయి. అవన్నింటినీ కూడా అధిగమించినట్లు ఎలాగైతే దేవుడు వారికి సమూహములాగా సాక్షి సమూహం వలె ఆయనను ఆవరించాడో, మనల్ని కూడా ఆవరిస్తే మనం కూడా సాక్షులుగా, హతసాక్షులు కావక్కర్లేదు మనమేమి, కానీ క్రీస్తు కొరకు నిలబడే సాక్షులుగా మనం మార్చబడతాం. అందుకని యేసు క్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు. ఈరోజు ప్రభు చెబుతున్నాడు, ఇశ్రాయేలు ప్రజల్ని నేను కనుగొన్నాను, ఇశ్రాయేల్ని పరామర్శించాను, ఇశ్రాయేల్ని కాపాడాను. అంత మాత్రమే కాదు, వారికి ఒక కంచుకోటలాగా నేను వారి చుట్టూ ప్రాకారంలాగా ఆవరించాను. ఈరోజు అదే దేవుడు నిన్ను నన్ను మన కుటుంబాన్ని ఆవరించి నీలో ఉన్న ప్రతి బలహీనత తీసివేసి నిన్ను ఉన్నతముగా దేవుడు వాడుకుని నీ నోట సంతోషము, నీకు ఆయన కృప, ఆయన సమూహపు జీవితపు సాక్ష్యాలు మనందరి జీవితం అనుగ్రహించులాగన కలువరి నాథుడైన ప్రభు ఆయన కరుణగల హస్తములు మన వైపు చాపి బలపరిచి దీవించి మనందరి పునరుద్ధానపు దీవెనల చేత మనల్ని బలపరచునుగాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.